ప్రేమతో నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నన్ను ప్రోత్సహించడానికి ఆశీస్సులు అందడానికి వచ్చిన వేదిక ముందు ఉన్న అందరికీ నా నమస్కారాలు. ముందుగా నేను ఇద్దరికి జవాబు చెప్పాలి. ముందు వేణుగోపాల్ గారు, ఇది 600 పైచిలుకు పేజీలు ఉన్నాయి ఈ పుస్తకం, 300కు ఇది కుదించబడ్డది అని అన్నారు. అయితే దానికి ఒక నేను ప్రణాళిక వేసుకున్నాను సార్. నేను ఏమైందంటే ఆ మండేలా ఆటోబయోగ్రఫీలో కొన్ని పేజీలు చాలా సాగదీతగా ఉంది. ఎలాగో అంటే రంగస్థల పద్యాల్లో ఆఖరికి రాగం ఎక్కువ ఉన్నట్టుగా అనిపించింది. దాన్ని నేను ఆసక్తి కోల్పోకుండా ఉండాలి తెలుగు పాఠకులకి. ఆ ఉద్వేగధారలో చదువుతున్నప్పుడు ఎక్కడ ఆ పంటి కింద రాయలాగా అనిపించొద్దు అన్న ఉద్దేశంతో నేను చాలా ఒక పేజీ ఉన్నదాన్ని ఒక లైన్లోకి కుదించాలి. దానికోసం ఒక పేజీని అనువదించడానికి ఒక్కోసారి ఒక గంట సమయం సరిపోయినప్పుడు ఒక పేజీని ఒక వాక్యంలోనే కుదించాలన్నప్పుడు ఒక రోజు తీసుకున్నా. చాలా కోణాల్లో ఆలోచించాను, నేనేమైనా వదిలేస్తున్నానా, ఈ మొత్తానికి నేను అన్యాయం చేయకూడదన్న ఉద్దేశంతో. ఉదాహరణకి ఇప్పుడు లాస్ట్ ఆఖరిలో వేణుగారు చెప్పిన ఆ మనవరాలు ఎత్తుకున్న దానికి కనీసం అది 5-6 పేజీలు ఉంది మండేలా దాన్ని. సో దాన్ని 5-6 వాక్యాల్లో చేయడానికి నేను ఆ ప్రయత్నం చేశాను, అందుకు అది తగ్గింది. కొన్నిసార్లు వాళ్ళ వంశనామాలు అలాంటివి చాలా విపరీతంగా ఉన్నాయి. అవి మన వాళ్ళకి అన్ని పేర్లు ఉండడం వల్ల కొన్ని సినిమాల్లో క్యారెక్టర్లు ఎక్కువ ఉంటే ఆ సినిమానే మనకు కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంది. సో అందుకోసం కూడా కొన్ని పేజీలు నేను వదిలేశాను అన్నట్టు. సో అది తగ్గింది. అది మొదటి నా సంజాయిషి.
మాకు అర్థమైంది సారు జడలేదు ఇక్కడ.
రెండవది ఇప్పుడు అశోక్ గారికి చెప్పాలి. అయితే 1994లో ఆయన దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఆయన ఆటోబయోగ్రఫీ ముగుస్తుంది. నేను ముందస్తుగా వేసుకున్న ప్రణాళిక ఆ తర్వాత జరిగిన ఈ 30 ఏళ్లలో జరిగింది మొత్తం రాయాలనే నా ఉద్దేశం. అందుకోసం వివరాలు సేకరించడం మొదలు పెడితే ఏమంటారు, ఒక సాంద్రత ఉన్న సమాచారమే 300 పేజీలు దాటింది. వామ్మో, ఇంకా నా శక్తి సరిపోదు ఇది, దీనికోసం మళ్ళీ ఓ 2 ఏళ్ళు కష్టాలు, ఇప్పటికే ఒక సంవత్సరం అయింది అని. ఇలా కాదు, ఆయన విశ్వాస వరకు దాన్ని తీసుకొని దాన్ని మహాభినిష్క్రమణం అనే పేరుతో ముగిస్తే ఇది పూర్తిగా ఆయన ఆత్మకథకు న్యాయం చేసినట్టు అవుతుంది. ఏ రాజకీయ సామాజిక విషయాలు విశ్లేషణ నేను పెట్టకుండా కూడా అవుతుందని ఒక ఆలోచన వచ్చింది. అయితే అశోక్ గారు అన్నట్టు ఆ మిగతాది చేసే బరువుతోటే నేను విమానం ఎక్కుతా, పాపం విమానం కూడా మూత మోయాలి. అందరికీ ధన్యవాదాలు. అయితే పుస్తక రచనలో కానీ మిగతా అన్ని విషయాల్లో కానీ మనని కన్నా తల్లిదండ్రులు మొదలు పెట్టుకుంటే ఆ తర్వాత వచ్చే స్నేహితులు, గురువులు, అందరి ప్రభావం మనం చేసే పని మీద, మనం సాధించే విజయాల్లో ఉంటుంది అన్నది అది అందరూ ఒప్పుకొని తీరాల్సిన విషయం. ఇక్కడ ఉన్నలో చాలామంది, ముందు ఒక విషయం చెప్పాలి. ఇక్కడికి వచ్చిన అతిథులు అందరిలో ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాలో నాతో పాటు నివసిస్తున్న చాలామంది వచ్చారు. వాళ్ళు ఇది ఈ వేదికకు లేదంటే ఈ సభకు ప్రత్యేక ఆకర్షణ. అది మిగతా అన్ని సభల్లో పూర్తిగా లోకల్ ఉంటుంది, ఇది ఇంటర్నేషనల్ సభ అన్నట్టు.
సో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు వచ్చినందుకు. నేను ఒక్కొక్కరి పేరు పేరు చెప్పలేను ఎలాగో. అయితే నేను ఎప్పుడు చెప్పినా చాలా క్రిస్పీగా చెప్తా అనే విషయం మీకు తెలుసు కాబట్టి మీరు దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించండి. అయితే తల్లిదండ్రులు అందరికీ దీనిలో భాగం దక్కిన ఈ పుస్తక రచన వరకు మాత్రం ముగ్గురికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి సభాముఖంగా, ఎందుకంటే వాళ్ళ పాత్ర గణనీయంగా ఉంది ఇందులో. ముందు గౌతమ్ లింగ ఇక్కడ లేడు, దక్షిణాఫ్రికాలో ఉన్నాడు, నాకంటే చాలా చిన్నవాడు. అయితే నేను దక్షిణాఫ్రికా గురించి వివిధ కోణాల్లో రాద్దాం అనుకున్నప్పుడు ఎందుకు ఇట్లా జీవిత కథ రాదంటే అప్పుడు పుస్తకం ఏ రూపుదిద్దుకుంది, అందుకు గౌతమ్కి ధన్యవాదాలు. రెండు, గుడిపాటి గారు ఆ పుస్తకంలో ఒక రూపు తీసుకురావడంలో చాలా సహాయ సహకారాలు అందించారు. మిగతా వాళ్ళందరూ ప్రత్యేకంగా ఈ ముగ్గురిదే చెప్దామని అనుకుంటున్నాను. గుడిపాటి గారు వేదిక మీద ఉండాలి, ఎందుకో నేను వినడమే, శ్రోతగా ఉండడమే నాకు ఇష్టం అన్నారు, వారికి నా ధన్యవాదాలు. మూడు, నా భార్య కవితకు చెప్పాలి. ఏంది పిచ్చిగా రాత్రి పగలు రాత్రి ఒక సంవత్సరం పట్టింది సార్ ఈ పుస్తకం రాయడానికి, ఏంది పిచ్చి పట్టినట్టు రాస్తుంది అని అనకుండా నేను ఎప్పుడో ఒక్కోసారి 10 గంటలకు 11 గంటలకు ఈ వాక్యం రాశాను, నాకు చాలా నచ్చింది. సంక్లిష్టమైన మానవ ప్రవృత్తుల నాయకత్వ లక్షణం ఒకటి అని, అలాంటి వాక్యాలు నేను అది చెప్పినప్పుడు బాగానే ఉంది అని బాగాలేదు అని అనకుండా, అందుకు ఈ ముగ్గురికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సభలో ఉన్న అందరికీ మిగతా ధన్యవాదాలు చెందిన వారి ముగ్గురికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంత ఓపిక మీరు ఇంతసేపు ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.